ప్లాంట్ మేము అనుకున్నాం ఆ వరుక్షన్ చేస్తాం చెప్పేది రాజకీయాలు లేవు మేము ఏదైతే ఈ ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్పేసి గత ఐదు సంవత్సరాలుగా మేము పోరాటం చేసాం ముందుకు వెళ్ళాం ఇందులో మరి ఇవాళ అధికారం వచ్చింది కనుక ఇంకోటి ఏదో ఆలోచన చేస్తున్నామని ఆలోచన మీరు ఎవరు పెట్టుకోవచ్చు నా నాకున్నటువంటి లక్ష్యం మీకు చాలా గా చెప్తున్నా నా ముందున్నటువంటి లక్ష్యాల ఏంటంటే ఒకటి ప్లాంట్ పరిరక్షించడం లేదా రిజైన్ చేసి మీతో మీతో కూర్చో ఆ విషయం మీకు భరోసా కల్పించాలని వచ్చాను గతంలో కూడా నేను ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పాను మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారి కూడా చెప్పాను నాకు ప్లాంట్ పరిరక్షించ ప్రధానమైనటువంటి ధ్యేయం నాకు అంతకన్నా పెద్ద కోరిక లేదు నేను ఏం చెప్పినా నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పడం జరిగింది అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి కూడా రెండో ఆలోచన లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్లాన్ ను పరిరక్షించడం బాధ్యతగా ధ్యేయంగా ముందుకు వెళ్తాం అది ఈరోజు చాలా అలారం పరిస్థితిలో ఉంది ఏ విధంగా ఇన్వేటర్ త్వరగతిని పని చేసుకోవాలని చెప్పి కనుక నేను ఖచ్చితంగా త్వరలోనే కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ నమస్కారం అందరికీ ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ వారి దగ్గరికి మేము రావడం జరిగింది ఏదైతే ఇక్కడున్నటువంటి వాస్తవ వాస్తవిక పరిస్థితిని చూసిన తర్వాత దానికి ఎక్కువ మంది కార్మికులు అంటే ప్లాంట్ లో ఉన్నటువంటి వార్షిక పరిస్థితులు చూసిన తర్వాత కార్మికులు అందరూ కూడా చాలా ఆందోళన చెప్తున్నారు దీన్ని ఏదో విధంగా మనం రివైవ్ చేయాలి పునరుద్ధరించాలి అనే డిమాండ్ ఎప్పటి నుంచో నడుస్తుంది మొన్న స్టీల్ మంత్రి గారు వచ్చారు వారు ఒక భరోసా కల్పించారు అయితే ఆర్థిక పరమైనటువంటి సహాయం అందించేసినటువంటి అవసరం ఉంది ఆ నమ్మకం ఖచ్చితంగా మనకు అందుతుందని మాకు నమ్మకం వచ్చిన తర్వాత వీళ్ళకి కార్మికులందరికీ కూడా భరోసా కల్పించడానికి ఇక్కడికి వచ్చామని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే ఒకవేళ ప్లాంట్కి ఏమైనా అవుతాయి ఏంటి పరిస్థితి అనే ప్రశ్న కూడా వచ్చింది చాలామంది దగ్గర నుంచి నేను చెప్పాం ప్లాంట్కి ఏమైనా మూతపడే పరిస్థితి వచ్చింది ఖచ్చితంగా రిజైన్ చేసి మీతోనే మేము పోరాటం చేస్తామని చెప్పి మీతోనే కూర్చొని ఈ పోరాటాన్ని ముందు నడిపిస్తామని కూడా చెప్పడం జరిగింది కానీ మాకు మా ముఖ్యమంత్రి గారి మీద మా కేంద్రంలో ఉన్నటువంటి మా ఎంపీ గారి మీద వీళ్ళందరూ మీద మాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ని మళ్ళీ రివైవ్ చేసి పునరుద్ధరించి పూర్తి స్థాయి సామర్థ్యంతో నడిచే విధంగా మేము చేస్తామని చెప్పేసి కార్మికులకు భరోసా కల్పించి మేము ఇక్కడి నుంచి సలహా తీసుకుంటున్నాం